హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అనమాట. అది చిన్నదో పెద్దదో ఎలాంటిదైనా సరే మనకు తగ్గట్టుగా మనం ఒక ఓన్ హౌస్ అయితే ఉండాలని అనుకుంటాం కదా. అలాగే మేము కూడా ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఎన్నో సాక్రిఫైస్ చేసి ఒక ఇల్లు అయితే కట్టుకున్నాము. మేమైతే ఈసారి ఒక ఫిఫ్టీ డేస్ లీవ్ అయితే వచ్చాము. ముందంతా ఒక ఫార్టీ డేస్ వరకు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఏదో ఒక అకేషన్స్ అని ఆ ఊరని ఈ ఊరని తిరుగుతూనే ఉన్నాము. తర్వాత ఒక టెన్ డేస్ ఉన్నాము ఇంకా ఇంట్లో. సరే ఇల్లంతా మేము ఎప్పుడు రాగానే క్లీన్ చేసుకుంటాం అనమాట. క్లీనింగ్ అంటే కొంచెం డీప్ క్లీనింగ్ చేస్తాం. కబోర్డ్స్ తుడుచుకోవడం కానీ, లోపల అదంతా గ్రిల్స్ అవన్నీ బ్రష్ కొట్టుకోవడం కానీ, ఇలాగా మొత్తం ఒకసారి మేము వచ్చాక మొత్తం క్లీన్ చేసుకుంటాము. ముందు రాగానే కుదరలేదు కదా, ఈసారి అన్ని అకేషన్స్ ఉండేసరికి అటు ఇటు తిరగడం వల్ల చేసుకోలేకపోయాము. ఇంకా అందుకని ఒకసారి డీప్ క్లీనింగ్ చేద్దాం అనేసి స్టార్ట్ చేయగానే యువతల బెడ్రూమ్లో, అంటే మేము యూస్ చేసే బెడ్రూమ్లో వచ్చేసరికి కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటికి చిన్నగా చెదలు పట్టడం అయితే స్టార్ట్ అయింది. మేము అది మట్టి రాలుతుండేసరికి నోటీస్ చేసాం ఇక్కడ చెదలు పడుతుంది అనేసి. సరే ఆ కొంచెం ప్లేసే కదా క్లీన్ చేద్దాం అన్నట్టుగా క్లీనింగ్ స్టార్ట్ చేసాం నేను మా వారు. తర్వాత ఇటువైపు కబోర్డ్ స్టార్టింగ్ టచ్ చేస్తే లోపల ఏమి లేనప్పుడు మనం దాని మీద తడితే సౌండ్ ఎలా వస్తుంది అలా సౌండ్ వస్తుంది అనమాట. చూడ్డానికి ఏమో బయట నుంచి అంతా నీట్గా కనిపిస్తూ ఉంది, కానీ లోపల ఇలా తడుతుంటే కొంత మేర వరకు కొంతవరకు అయితే సౌండ్ రావడం లేదు, కొంతవరకు అయితే లోపల ఏం లేనప్పుడు మనం ఏదైనా తట్టినప్పుడు సౌండ్ వస్తుంది కదా అలా వస్తుంది అనమాట. సరే ఏంటా అని చూసి కొంచెం హోల్ పెట్టి చూస్తే ఊరికి అలా అది పెట్టగానే హోల్ పడిపోయింది. అప్పుడు అర్థమైపోయింది అనమాట లోపలంతా చెదలు తినేసాయి అని, మనం నోటీస్ చేయలేకపోయాం అనేసి. ఎందుకంటే డైలీ మనం యూస్ చేస్తుంటే మనకు అర్థమవుతుంది. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తాం, వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఒక థర్టీ డేస్ ఉంటాం, థర్టీ డేస్లో ఒక టెన్ డేస్ అటు ఇటు తిరుగుతాం, ఒక ట్వంటీ డేస్ ఉంటాం, వెళ్ళిపోతాం అలాగా. అందుకని అంత నోటీస్ చేయలేకపోయాం. ఇది ఎప్పటి నుంచో చెదలు పట్టినట్టుంది. ఫస్ట్ అయితే ఈ స్టార్టింగ్ పాయింటే కదా, దీని వరకు తీసేసి స్ప్రే కొట్టేద్దాం మళ్ళీ అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుందని తీస్తే అక్కడ అన్నీ చెదలే ఉన్నాయి. అక్కడి నుంచి ఇటు సైడ్ వరకు అంతా స్ప్రెడ్ అయిపోయాయి. అసలు ఇంకా బాధ కలిగించేది ఏంటంటే పైన పీఓపికి కూడా స్ప్రెడ్ అయిపోయాయి. ఇది మన చెక్క అనేది పీఓపికి టచ్ అయి ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్ళిపోయింది. ఆల్రెడీ అక్కడ కూడా తినేసింది, పీఓపి లోపల కూడా తినేసింది. అంటే మనకు టచ్ చేస్తే హోల్ పడిపోతుంది అనమాట, అంత డెలికేట్ అయిపోయింది. ఆ సైడ్కున్న పైనుంచి కింద వరకు ఒకటే చెక్క ఉంది కదా, ఆ చెక్క అంతా తీసేసాము. తీసేసాక ఇంక ఇంతటితో అయిపోతుంది అనుకుంటే ఫ్రేమ్కి కూడా పట్టింది అనమాట. మనం ఏదైతే డోర్స్ బిగిస్తాం కదా ఆ ఫ్రేమ్కి కూడా పట్టింది. డోర్స్ మాత్రం ఈ కబోర్డ్ డోర్స్ ఉన్నాయి కదా వాటికైతే ఏమీ కాలేదనమాట, అవంతా బాగానే ఉన్నాయి. మేము ఆ డోర్స్ వర్క్ తీసేసి ఒకసారి ఫ్రేమ్ చెక్ చేద్దాము, ఆ తర్వాత మళ్ళీ ఫిట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఆ ఫ్రేమే మొత్తం పోయిందనమాట. ఫ్రేమ్ పోయినప్పుడు మనం ఇంకా డోర్స్ పెట్టడానికి అవ్వదు కదా, ఇంకా మొత్తం ఆ ఫ్రేమ్ మొత్తం పీకేసాము. ఇంకా అలాగా ఈ ఇల్లు అయితే ఫస్ట్ టూ థౌజండ్ థర్టీన్లోనే స్టార్ట్ చేసి స్లాబుల వరకు వేసేసి తర్వాత ఆపేశారు. మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో మళ్ళీ స్టార్ట్ చేసాం మేము. స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ అయితే నేను ఇంటి దగ్గర ఉన్నాను ఈ ఇల్లు కట్టేటప్పుడు. ఆ తర్వాత మళ్ళీ నేను ఉదంపూర్ వెళ్ళిపోయాను. ఇల్లు మొత్తం అదంతా కట్టేసి పెయింటింగ్స్ అయిపోయాక ఉదంపూర్ వెళ్ళాం. లోపల వుడ్ వర్క్ ఇదంతా చేసేటప్పుడు మధ్య మధ్యలో లీవ్ తీసుకొని వచ్చి ఒకసారి కరెంట్ వర్క్, ఒకసారి వుడ్ వర్క్ అలా చేయించుకునే వాళ్ళం. ఈ వుడ్ వర్క్ చేయించేటప్పుడు కూడా చాలా అయితే చీటింగ్ అయిపోయిందండి. మనకి చేసేటప్పుడు తెలియదు, కానీ ఆ తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి ఇది ఇలా చేయించుకోవాలి, ఇలా చేయించుకోవాలని అర్థమవుతుంది. మేమేమో అక్కడ ఉండేవాళ్ళం, వాళ్ళకి వుడ్ వర్క్ ఎలా చేయాలనేది మేము చెప్పామన్నమాట. అలా కాకుండా వాళ్ళకి నచ్చినట్టు చేసి, ఇంటి దగ్గర అత్తయ్య మామయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీటి మీద ఇంత ఐడియా ఉండదు కదా, వాళ్ళు మిగతా మెటీరియల్ అదంతా చాలా కేర్ఫుల్గా చూసుకునేవాళ్ళు. వీళ్ళకైతే వీళ్ళకి నచ్చిన డిజైన్స్ రూమ్కి ఒకటి మేమైతే ప్లెయిన్ చెప్పామన్నమాట. జస్ట్ బార్డర్స్ ఇచ్చేసి ప్లెయిన్ చెప్తే వీళ్ళకి నచ్చిన డిజైన్స్ వేసి నచ్చినట్లు చేసేసి పెట్టేశారు. ఇట్లా వుడ్ అంతా కూడా వేస్ట్ చేసేసారనమాట. మేము ఆ వుడ్తోనే ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టించుకున్నాము. వెనక డ్రెస్సింగ్ టేబుల్ వెనక వైపు కూడా మొత్తం ఇలా చెదులు వచ్చేసింది అనమాట. ఒకవేళ మేము దగ్గరుండి ఉంటే అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పి చేయించుకున్న వాళ్ళం. మేము అక్కడుండి మేము చెప్పినప్పుడు ఓకే ఓకే అంటారు, కానీ వాళ్ళు చేసే వరకు వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోయారనమాట. అలాగా ఇలా మేము చెప్పినట్టు కాకుండా వాళ్ళకి నచ్చినట్లు ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డిజైన్, వాళ్ళకి ఎన్ని రకాల డిజైన్లు అయితే వచ్చో అన్ని డిజైన్లు వేసేసి వెళ్ళిపోయారు. ఇంకేం చేస్తాం, వర్క్ అయిపోయాక ఆల్రెడీ అమౌంట్ పే చేసి ఉన్నాం కదా, ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి ఉన్న వాటిని ఎలాగోలా మేము అలాగా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో కలర్స్ అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నాము. ఇది సెకండ్ రూమ్ అనమాట. ఇంకా చూసారు కదా, షైన్ కూడా పోలేదు ఆ కబోర్డ్స్కి. అంటే యూస్ చేస్తేనే కదా, ఇన్ని ఇయర్స్ అయినా మీకు గట్టిగా చూస్తే ఒక నలభై యాభై రోజులు కూడా ఆ ఇంట్లో ఉన్నది లేదనమాట. సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళే వాళ్ళమే కాబట్టి అసలు ఆ ఇంట్లో ఉన్నదే లేదు. చూసారు కదా, ఆ రూమ్లో ఒక డిజైన్, ఈ రూమ్లో ఒక డిజైన్, ఇలాగా తిరణాలు తిరణాలు చేసి పెట్టేశారు. మేము జస్ట్ మా సైడ్ బోర్డర్స్ ఇచ్చేసి ప్లెయిన్గా వదిలేసేయమని చెప్పామన్నమాట. కానీ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వేసేసుకున్నారు. మేమైతే ఎప్పుడు ఈ ఇంటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలో కదా, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తాము, ఎన్నో సాక్రిఫైస్ చేస్తాము. అలా చేస్తేనే ఒక ఇల్లు అనేది కంప్లీట్ అయిపోతుంది. మేము కాస్త పాప చిన్నగా ఉన్నప్పుడే, అప్పుడు బాబు లేడు, బా పాప చిన్నగా ఉన్నప్పుడే ఇల్లు కట్టుకున్నాము. అంటే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళకి పెట్టే ఖర్చులు, ఇటు ఇంటి పనులు, మనకుండే లోన్లు, ఇంట్లో ఖర్చులు, ఇవన్నీ మనం మేనేజ్ చేయాలంటే అసలు కష్టం అవుతుంది. అలాంటిదే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇల్లు కట్టేసుకున్నాము, ఇంటి కోసం ఎన్ని తిప్పలు పడాలో కదా అనేసి అని అనుకునేవాళ్ళం. అలాంటిది ఈ వుడ్ వర్క్ అంతా ఇలా వేస్ట్ అవుతుంటే అసలుకి చూసి అస్సలు ఎంత బాధేస్తుందంటే, మా చేతులతో మేము అది పీకి పడేస్తుంటే అంత బాధేస్తుంది. ఒకవేళ అలానే వదిలేస్తే మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి కిచెన్కి, సెకండ్ రూమ్కి, హాల్లో కబోర్డ్స్కి ఉన్నాయి కదా, వాటన్నిటికి కూడా వచ్చే ఛాన్స్ ఉందని అవన్నీ తీసేసాము. కిచెన్లో కూడా గ్లాసెస్ పెట్టకుండా మేము గ్లాస్ ప్లేస్లో వాళ్ళు ప్లస్ గుర్తుతో ఉన్న వుడ్ లాగా చేసి పెట్టారనమాట డోరు. మేము వచ్చి ఆ ప్లస్ గుర్తు తీసేసి కిచెన్లో మళ్ళీ మధ్యలో గ్లాసెస్ అయితే సెట్ చేయించుకున్నాం. అలాగా టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఇల్లు కట్టుకున్నప్పుడు మనకి అమౌంట్స్ అన్నీ ఒకసారిగా సెట్ అవ్వవు కదా, మాకు ఎన్ని సేవింగ్స్ అయితే ఉంటాయో అన్నీ ఇంటి ముందే పెట్టేసాం అనమాట. ఇంటి మీదే లోన్స్ తీసుకున్నాము. అలాగే మనకి ఇవి ఉంటాయి కదా ఏఫీ ఫండ్ అలాగా, అవన్నీ కూడా ఈ ఇంటి మీదే పెట్టేసి ఆ లోన్ తీరే వరకు, ఆ ఫోర్ ఇయర్స్ వరకు ఎలాంటి ఎక్స్ట్రా ఖర్చులు అలా ఏం చేసుకోకుండా లోన్ అయితే కంప్లీట్ చేసాము. మనకు వచ్చే శాలరీలో మనకు కట్టాల్సిన ఈఎంఐలు, లోన్లు, అలాగే మన ఖర్చులు ఇవన్నీ చూసుకొని మేమిద్దరం అనుకొని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మనం కానీ అన్నీ సాక్రిఫైస్ చేసి ఉంటే ఒక మంచి ఇల్లు మన చేతిలో ఉంటుంది అన్నట్లుగా మేమిద్దరం మాట్లాడుకొని అట్లీస్ట్ ఒక డ్రెస్ కూడా తీసుకున్నది లేదనమాట. ఆయన కానీ నేను కానీ ఏదైనా అవసరం ఉంటే పాప ఒక్కతే కాబట్టి పాప కోసం చూసుకునే వాళ్ళం, కానీ ఇంకా మిగతా వేస్ట్ ఖర్చులు ఏవి పెట్టేవాళ్ళం కదా. ఓన్లీ ఇంట్లో ఫుడ్ వర్క్ మాత్రమే యూస్ చేసేవాళ్ళం. ఒక టూ ఇయర్స్ లీవ్ కూడా వెళ్ళలేదండి మేమైతే. లీవ్ వెళ్ళినా కూడా ఎంత కాదన్నా ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ పైనే అయిపోతాయి అనమాట. అందుకని అలా లీవ్ కూడా వెళ్లకుండా అలాగా సేవింగ్స్ చేసుకొని ఆ లోన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ఇంటికి సంబంధించిందంతా. డ్రెస్సింగ్ టేబుల్ తీసాక ఫ్రేమ్ మొత్తం తీసి పీకి పడేసాం కదా. ఇప్పుడు చూ దానికి మనం డోర్స్ బిగించిన ఫ్రేమ్ ఉంటుంది కదా, అది మొత్తం తీసి పడేసాక కింద బండకి అలాగే కింద అక్కడ అంత గ్యాప్ వచ్చేసి మట్టి బయటకు వస్తుంది అనమాట. అక్కడ ఉన్నాయి పుట్టలు పుట్టలుగా చెదలు. మరి అవంతా అవి చేసుకున్నాయో లేకపోతే బండలు వేసిన టైంలో అట్లా గ్యాప్ ఉందో మనకి ఆ ఫ్రేమ్ బిగించేశారు కదా, మనకు కనిపించదు కదా, కింద నేల వరకు ఆ ఫ్రేమ్ వచ్చేసింది కదా, తెలియదు. కానీ అక్కడంతా ఫుల్గా చెదలు ఉన్నాయి. ఇంక ఇది అయ్యేలేదు లేదులే అని ఆ రూమ్లో ఉన్న బట్టలన్నీ తీసుకెళ్ళి ఇంకా సెకండ్ బెడ్రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో చాలా కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఆ కబోర్డ్స్లో అన్నిటిని వీటిని సెట్ చేసేసి ప్రతి ఒక్కటి మళ్ళీ ఇదిలిచ్చుకొని మళ్ళీ ఒక్కటి పురుగు బయటకు వచ్చినా మళ్ళీ అన్నిటికీ పట్టేస్తుంది కదా అనేసి ఇదిలిచ్చేసి మొత్తం అక్కడ సెట్ చేసి అక్కడ కింద ఫస్ట్ స్ప్రే కొట్టేసాము. ఫస్ట్ బెడ్రూమ్లో అంతా కింద ఎక్కడైతే మట్టి వచ్చింది కదా అక్కడ మొత్తం స్ప్రే కొట్టేసాము. నాకు ఈ చెదలు పట్టిన దానికన్నా కానీ మా వారిని చూస్తే చాలా బాధేస్తుంది. ఆయనకు ఆ ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత పెడతాడంటే ఆ ఇంటికి ప్రతిసారి ఏదో ఒకటి తీసుకురావాలని, లేకపోతే అలా డెకరేట్ చేయాలి, ఇలా డెకరేట్ చేయాలని, లేకపోతే ఆ సామాను ఈ సామాను ఎంత చేస్తారు. నేను అరుస్తూ ఉంటాను. ఇంకా మనం ఉండేది ఉండదు, పెట్టేది ఉండదు, అన్నీ తెచ్చి పెట్టుకొని ఎందుకు, ఎంతవరకు అవసరం అవుతాయో అంతవరకే ఉంచుకుందాం అనేసి అంటూ ఉంటాను. వచ్చిన ప్రతిసారి అవి క్లీ మాకంటే నాకు అత్తయ్య కంటే కబోర్డ్స్ క్లీన్ చేయటం, వాటి అవి ఉంటాయి కదా హ్యాండిల్స్ క్లీన్ చేయడం, అలాగే గ్రిల్స్ క్లీన్ చేయడం, ఇలా బ్రష్తో ఇలాగ ప్రతిదీ ఎంత క్లీనింగ్ చేసుకుంటారో అలాంటిది వేస్ట్గా చెదలపాలైపోయింది ఆ కబోర్డ్స్ అంతా అనేసి అమౌంట్ అంతా వేస్ట్ అయిపోయిందని ఎంత ఫీల్ అయ్యారు. ఆయన ఫేస్ చూస్తేనే మాకు ఇంకా బాధేసింది అనమాట. అంత ఇష్టం ఆయనకు ఆ ఇల్లు అంటే. ఒక్కొక్కరికి ఒక్కటి ఉంటుంది కదా, అలాగా ఆయనకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అదంతా తీసేశాక మొత్తం కింద సిమెంట్ అదంతా వేసేసాం. ఎక్కడైతే అక్కడ మట్టి అదంతా కనిపించిందో అక్కడ సిమెంట్ వేసి ప్రజెంట్కి ఇది ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఒక సైడ్కి పెట్టేసి మళ్ళీ ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ ఎక్కడ అక్కడ సర్ది పెట్టేసాము. ఎందుకంటే ఆయనకు ఆ ఇల్లు అనే అంటే చాలా ఇష్టం అనమాట. చాలా క్లీన్గా ఉంచుకుంటాడు. అవి అలా చూడలేకపోతున్నాను అనమాట. మొన్నటి వరకు నీట్గా కనిపించిన ఆ సెల్ఫ్లో అలా ఉండేసరికి చూడలేకపోతున్నాను. నేనేం చేశానంటే ఆయన మళ్ళీ వుడ్ వర్క్ కానీ ఇలాంటిదైనా చూసి కనుక్కొని చేయిద్దామంటే నేను చెప్పాను, వన్ రూపీ కూడా నువ్వు ఇప్పుడు పెట్టద్దు, ఎప్పుడైతే మనం ఉంటాం అనుకుంటామో అప్పుడు చూద్దాం, అప్పటి వరకు దీన్ని ఇలా వదిలేసే, ఇంకా ఆ రూమ్ ఎవరు యూస్ చేయరు కదా, మేము వెళ్ళినప్పుడే యూస్ చేస్తాం కదా అనేసి ఆ వాల్ అంత క్లీన్గా లేదు కదా, వీటన్నిటికీ ఒక స్టిక్కరింగ్ వేసేద్దాం అనేసి ఫ్లిప్కార్ట్లో అయితే ఒక స్టిక్కర్ ఆర్డర్ పెట్టాను. అదేమో మొత్తం డ్యామేజ్ అయ్యి వచ్చింది, ఇంక అందుకని రిటర్న్ చేసేసాను. నెక్స్ట్ డేనే మళ్ళీ మేము కలకత్తా స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా దాన్ని అక్కడితో వదిలేసాను అనమాట. మన ఫ్యామిలీలో కూడా ఎవరన్నా ఈ ప్రాబ్లం ఫేస్ చేసి మీకు ఏదైనా సొల్యూషన్ దొరుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. నాకే కాదు, ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళందరికీ యూజ్ అవుతుంది కదా, మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.